ఏం చేయకూడదు? ఈ గర్భస్థ స్త్రీ ఎనిమిది, తొమ్మిది, పది నెలల సమయంలో గ్రహగర్భ స్ఫుటత్వం కలిగి శిశువునకు ఆకలి దప్పికలను కలిగించి తల్లి గర్భనాళం ద్వారా ఆహారాన్ని తీసుకుంటాడు. ఈ విధంగా జీవునికి గర్భవతికి మొదటి నెల నుంచి పదవ నెల వరకు మనస్సును ప్రశాంతంగా ఉంచుకొని ఎల్లప్పుడూ దైవ చింతనలో ఉండాలి. మాసాధిపతులకు గ్రహాలకు జప శాంతి దానాదులను వరుసను అనుసరించి చేయాలి. సత్సంతానం కలుగుతుంది. భార్య గర్భవతిగా ఉన్నప్పుడు ఆరు నెలలు నిండిన తరువాత గృహారంభం, సముద్ర ప్రయాణాలు, క్షారం చేయించుకొనుట, శార్ధ భోజనాలు తినుట, శవాలను మోయుట, శవం వెంట నడవడం, నదీ స్నానములు, శృంగారం, ఇతరులతో పోట్లాడుట, వివాహం చేయుట, దూరదేశ ప్రయాణాలు చేయుట మొదలైనవి భర్త చేయకూడదు. ఇష్టమైనవి భర్త ప్రేమ. ముఖ్యంగా భార్య గర్భవతిగా ఉన్నప్పుడు భర్త తన భార్యను ప్రేమగా చూసుకోవాలి. తనకు ఏ ఆహార పదార్థాలపై ఇష్టం ఉంటుందో తెలుసుకోవాలి. వాటిని సమకూర్చి ఇవ్వాలి. మంచి పోషక విలువలు కలిగిన పాలు, పండ్లు, ఆకుకూరలు, చిరుధాన్యాల మొలకలు, క్యారెట్ మొదలగు ఆహార పదార్థాలు తినడానికి ఏర్పాటు చేయాలి. ఇంట్లో ఎల్లప్పుడూ శుభ్రత, ప్రశాంత వాతావరణం, ఆధ్యాత్మిక చింతన, దాన ధర్మగుణం కలిగి ఉండాలి. సంతాన గోపాల స్తోత్రం. ఆధ్యాత్మిక పరంగా మంచి సంతానం కలగాలంటే స్త్రీ గర్భవతి అయిన రోజు నుంచి ఆమె కానీ ఆమె భర్త కానీ శ్రీకృష్ణుని యొక్క సంతాన గోపాల స్తోత్రాన్ని గురువు వద్ద ఉపదేశం పొంది ప్రతిరోజు పఠించాలి. ఈ విధంగా పఠిస్తే గ్రహదోషాలు అన్నీ తొలగి మంచి సంతానం కలుగుతుంది. ఇలా ఉండగలిగితే మంచి ఆరోగ్య ప్రయోజనకరమైన సమాజంలో మంచి పేరు తెచ్చే సత్సంతానం కలుగుతుంది.